వింజమూరు పంచాయతీలోని జీబీకేఆర్ ఎస్టీ కాలనీలో మంగళవారం ఎన్టీఆర్ భరోసా పింఛన్లను ఎమ్మెల్యే శ్రీ కాకర్ల సురేష్ చేతుల మీదుగా అందజేశారు. స్థానిక మండల అధికారుల నాయకులతో కలిసి కాలనీలోని వికలాంగులు, వితంతువు, డయాలసిస్ పేషెంట్ల పింఛన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కాలనీ వాసులు విద్యుత్ సమస్యను ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. ఆ సమస్యను పరిష్కరించాలని విద్యుత్ శాఖ అధికారులకు ఫోన్ ద్వారా సమాచారం అందించారు. అదేవిధంగా ఆ కాలనీలో విద్యుత్ షాక్ గురైన బాధితుడిని పరామర్శించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల హామీలో ఇచ్చిన నాలుగు వేల పింఛన్లను ప్రతి నెల ఒకటో తేదీన అందజేస్తున్నామని తెలిపారు. త్వరలోనే తల్లికి వందనం అందజేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ గొంగటి రఘునాథ్ రెడ్డి, సర్పంచ్ నల్లగొండ సృజన, మాజీ కన్వీనర్ గూడా నర్సారెడ్డి, మాజీ సొసైటీ అధ్యక్షులు జూపల్లి రాజారావు, సీనియర్ నాయకులు వనిపేట సుబ్బారెడ్డి, గువ్వల కృష్ణారెడ్డి, బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జి కదిరి రంగారావు, ఎంపీటీసీ సభ్యురాలు యాకసిరి భవానీ, పట్టణ అధ్యక్షులు కోడూరు నాగిరెడ్డి, వసంతరావు, డేగా మధు యాదవ్, తిరుపతి ఆచారి, ఎంపీడీఓ శ్రీనివాసులరెడ్డి, పంచాయతీ కార్యదర్శి శివకుమార్, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Okay. It's natural.
Old age pension ఎంత మీది? అందరూ ఓల్డ్ ఏజ్ హాస్పిటల్కి కానీ వస్తే పిలిపించండి. అంటే మెయిన్ డయాలసిస్ వాళ్ళు, డయాలసిస్ సెంటర్ కదా అది. ఉమ్. ఉమ్.
ఏమ్మా, లెక్క పెట్టుకోవాలి మరి.
Okay. It's natural.
Old age pension ఎంత మీది? అందరూ ఓల్డ్ ఏజ్ హాస్పిటల్కి కానీ వస్తే.